ప్రపంచాన్ని వణికిస్తున్న సోమాలియా సముద్రపు దొంగల్ని indian navy వణికిస్తోంది. సంద్రంలో వాళ్లను వెంటాడుతోంది. భారత్ దెబ్బకు కాకలు తేరిన సముద్రపు దొంగలు తోకముడుచుకుంటున్నారు. 36 గంటల్లోనే 2 సార్లు సముద్రపు దొంగలు అరాచకాల్ని అడ్డుకుని వాళ్ల పని పట్టింది. ముందుగా iran కు చెందిన 17 మంది మత్స్యకారులను భారత్ రక్షించింది. iran కు చెందిన ఎంవి ఇమాన్ అనే నౌకను సోమాలియా సముద్రపు దొంగలు హైజాక్ చేశారన్న సమాచారం అందుకున్న భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్ర వెంటనే రంగంలోకి దిగింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఘటనా స్థలం దిశగా వేగంగా వెళ్లి రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించింది. సముద్రపు దొంగలు అదుపులో ఉన్న నౌకను చుట్టుముట్టింది. వెంటనే నౌకలోకి భారత నౌకాదళం ప్రవేశించింది. దీంతో భారత సైన్యాన్ని చూసి బెంబేలెత్తిపోయిన సముద్రపు దొంగలు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. అరేబియా సముద్రంలో కొచ్చికి పశ్చిమాన 700 నాటికల్ మైళ్ల దూరంలో సోమాలియా సముద్రపు దొంగలు ఈ హైజాక్ పాల్పడ్డారు. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే మరో ఆపరేషన్ చేపట్టి విజయం సాధించింది indian navy. iran జెండాతో వెళ్తున్న మరో నౌకను సోమాలియా సముద్రపు దొంగల నుంచి రక్షించింది. సోమాలియా తూర్పు తీరంలో సముద్రపు వేటకు వెళ్లిన నౌకను 11 మంది సముద్రపు దొంగలు చుట్టుముట్టారు. ఆ నౌకలో 19 మంది పాకిస్తానీ జాతీయులున్నారు. తమను రక్షించమని భారత్ నావికా దళానికి సమాచారం పంపగా యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్రను భారత్ మరోసారి రంగంలోకి దించింది. కొచ్చి తీరానికి 800 మైళ్ల తీరంలో ఉన్న ఘటనా స్థలానికి వెళ్లి దొంగల్ని అదుపులోకి తీసుకుంది. ఈ ఆపరేషన్ కోసం మెరైన్ కమాండోలు రంగంలోకి దిగారు. హెలికాప్టర్స్ ద్వారా నౌకలోకి ప్రవేశించి సముద్రపు దొంగలు చెరలో ఉన్న బాధితుల్ని రక్షించారు. దొంగలపై తుపాకీలు ఎక్కుపెట్టిన భారత్ సైనికులు వాళ్లను మోకాళ్లపై కూర్చోబెట్టారు. అరేబియా సముద్రం, ఎర్ర సముద్రంలో దొంగలు హల్చల్ చేస్తూ ఉండడంతో భారత్ అప్రమత్తమైంది. సంద్రంలో గస్తీని భారీగా పెంచింది. మన దేశ నౌకల్నే కాకుండా ఇతర దేశాలకు చెందిన నౌకలపై జరుగుతున్న దాడుల్ని అడ్డుకట్ట వేసి సముద్రపు దొంగల పని పడుతోంది. ఇటీవల గల్ఫ్ ఆఫ్ ఎడెన్ సముద్ర జలాల్లో బ్రిటన్కు చెందిన యుద్ధ నౌకపై ఏమన్ హౌతీ మిలిటెంట్లు డ్రోన్లతో దాడికి దిగారు. ఆ నౌకలో 22 మంది భారతీయ సిబ్బంది, ఒక బంగ్లాదేశ్ ఉద్యోగి ఉన్నారు. దీంతో సమాచారం అందుకున్న భారత నావికాదళం ఐఎన్ఎస్ విశాఖపట్నం సిబ్బందిని పంపించగా హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లి బ్రిటన్ నౌక కంటుకున్న మంటల్ని ఆర్పేసి సిబ్బందిని రక్షించింది. ఆ ఘటన మరొక ముందే తాజాగా గంటల వ్యవధిలో 2 సార్లు సముద్రపు దొంగల పనిపట్టిన భారత్ నౌకాదళంపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి.